రాజనగరం నియోజకవర్గం శ్రీకృష్ణపట్నం గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులను గౌరవపూర్వకంగా కలిసిన బత్తుల రాజనగరం మండలం శ్రీకృష్ణపట్నం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న మాజీ జెడ్పీటీసీ మరియు ఎంపీపీ శ్రీ బత్తుల త్రిమూర్తులు గారిని, మాజీ సర్పంచ్ శ్రీ మార్గాని ఆదినారాయణ గారిని ఇతర సీనియర్ నాయకులు వారి నివాసాల్లో గౌరవపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సత్కరించిన రాజనగరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బత్తుల బలరామకృష్ణ. ఈ సందర్భంగా శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు మాట్లాడుతూ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రానున్న ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపి రాష్ట్ర అభివృద్ధితో యువత భవిష్యత్తు కాపాడుకుందామని తెలియజేశారు. జనసేన టీడీపీ ఉమ్మడి కార్యాచరణతో భారీ విజయం తథ్యమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.